శాస్త్రోక్తంగా భీమేశ్వరుని కళ్యాణం ఘనంగా ప్రారంభమైన మహాశివరాత్రి ఉత్సవాలు. పంచరామ క్షేత్రమైన సామర్లకోట శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం గణపతి పూజ, అంకురార్పణలతో ప్రారంభమైన ఉత్సవాలు రాత్రి 12 గంటలకు స్వామివారి కళ్యాణంతో మొదటి రోజు ఘనంగా ముగిశాయి. అంకురార్పణ పూజలను ఆలయ కార్యనిర్వహణాధికారి బల్లా నీలకంఠం ఆధ్వర్యంలో చేపట్టారు. అనంతరం భీమేశ్వర స్వామిని, బాల త్రిపుర సుందరి అమ్మవారులను ఎత్తడి నంది వాహనంపై ఉంచి గ్రామోత్సవం నిర్వహించారు. అదేవిధంగా స్వామివారికి, అమ్మవారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. అనంతరం రాత్రి ఆలయంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి కళ్యాణ పూజలను శాస్త్రోక్తంగా ఆలయ అభిషేక పండితులు, అర్చకులు జరిపించారు. ఈ యొక్క పూజా కార్యక్రమంలో పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, రాష్ట్ర కార్మిక సంఘం అధ్యక్షులు దౌలూరి సుబ్బారావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం భక్తులకు ప్రత్యేక ప్రసాదాలను అందజేశారు. ఈ యొక్క మొదటి రోజు ఉత్సవాల్లో మున్సిపల్ కమిషనర్ జె రామారావు, తెదేపా, వైసీపీ నాయకులు, పట్టణ ప్రముఖులు, భక్త సంఘ నాయకులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణ పూజలను తిలకించారు.
అన్నవరం దేవస్థానం నుంచి వచ్చిన పండితుల్ని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అన్నవరం దేవస్థానం నుంచి వచ్చిన పండితుల్ని వేదిక మీదకు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
మాసానికి ఒకసారి వచ్చేటి శివరాత్రి, కానీ ఇది మహాశివరాత్రి. అంటే సంవత్సరానికి ఈ 11 నెలల తర్వాత వచ్చే 12వ మాసం ఏదైతే ఉందో దాన్ని మాస శివరాత్రిని మహాశివరాత్రి అంటాం అన్నమాట. ఈ మహాశివరాత్రి చాలా గొప్పదిగా పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే ఒకానొక సందర్భంలో బ్రహ్మగారు విష్ణుమూర్తి కూడా వాళ్ళు దేవతలైనప్పటికీ కూడా వాళ్ళలో చిన్న అహంకారం వచ్చిందిట. ఆ అహంకారం ద్వారా వారు ఉభయులు ఒకరితో ఒకరు వాదులాడుకున్నారు. ఏమని వాదులాడుకున్నారు? బ్రహ్మగారు అంటున్నారు, ఈ ప్రపంచాన్నంతటిని నేను పుట్టిస్తున్నాను అంటున్నాడు. విష్ణుమూర్తి అంటున్నాడు, నువ్వు పుట్టించిన ప్రపంచాన్ని నేను రక్షిస్తున్నాను అంటున్నాడు. అప్పుడు వెంటనే బ్రహ్మగారు అంటారు, నేను పుట్టించకపోతే నువ్వు ఎవరిని రక్షిస్తావు అని అడుగుతున్నాడు. విష్ణుమూర్తి అంటాడు, నేను రక్షించకపోతే నీ సృష్టి అంతా ఏమవుతుంది అంటున్నాడు విష్ణుమూర్తి. ఈ రకంగా చాలా మహత్తరమైన మనస్సు కలిగిన బ్రహ్మగారు విష్ణుమూర్తి కూడా తామసానికి లోనయ్యి, తమోభావానికి లోనయ్యి ఒకరితో ఒకరు వాదులాడుకోవటం ప్రారంభించారట. చాలా ఆశ్చర్యం గమనించాలి. ఇది ఎప్పుడు జరిగిందంటే ఒకానొక కల్పంలో మార్గశిర మాసంలో ప్రారంభమైందండి ఈ వ్యవహారం. మార్గశిర మాసంలో ప్రారంభమైందిట. అంచేత ఆ ప్రారంభమైనటువంటి వ్యవహారం ఏదైతే ఉన్నదో అప్పుడు వాళ్ళు దెబ్బలాడుకుంటుంటే ఇందులో ఒక అగ్నిలింగం వచ్చి పడింది. అదే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి అరుణాచల లింగం. ఒక్క నిమిషం చెప్తా సమానం. ఎప్పుడైతే ఆ లింగం వచ్చి పడిందో బ్రహ్మగారికి కానీ విష్ణుమూర్తికి కానీ ఈ లింగము యొక్క స్వరూపం ఏంటో అర్థం కాలేదు. విష్ణుమూర్తి ఆ లింగము యొక్క మొదలు చూడటం కోసం కిందకి వెళ్ళిపోయాడు. బ్రహ్మగారు పైకంటా వెళ్ళాడు. ఆ అగ్నిస్తంభం యొక్క ఆది మొదలు తుదా మొదలు అంటారే, అది తెలియలేదు బ్రహ్మగారికి కానీ విష్ణుమూర్తికి కానీ. అలా అగ్నిస్తంభం ఎప్పుడైతే వచ్చిందో, ఆ అగ్నిస్తంభం వచ్చింది ఏదైతే ఉందో అది మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రంలో వచ్చింది. అందుకోసమే ఆర్ద్ర నక్షత్రంలో శివలింగం ఉద్భవించింది కాబట్టి ప్రతి నెలలో కూడా ఆర్ద్ర నక్షత్రానికి స్వామివారికి అభిషేకం చేయడానికి కారణం అది. మార్గశిరం అయిపోయింది, పుష్యం అయిపోయింది, మాఘమాసం అయిపోయింది. బ్రహ్మగారు కానీ విష్ణుమూర్తి కానీ ఈ అగ్నిస్తంభం ఏదైతే ఉన్నదో దాన్ని తుదా మొదలు తెలుసుకోలేకపోయారు. కానీ ఆ మహాశివరాత్రి ఏదైతే ఉందో ఆ సమయంలో అర్ధరాత్రి వేళ ఆ అగ్నిలింగంలోంచి సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు వ్యక్తమయ్యారు, అందరికి కనిపించారనమాట. అది మహాశివరాత్రి అంటే. అటువంటి మహాశివరాత్రి రేపో ఎల్లుండో వస్తుంది. ఆ సందర్భంగా ఈ స్వామివారి యొక్క అమ్మవారి యొక్క దయతోటి ఈ కార్యక్రమంతో జరుగుతుంది కాబట్టి వారు ఉభయులకి ఈ సమయంలో కళ్యాణం చేయడం చాలా యుక్తమైనది కాబట్టి ఈ కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. అటువంటి మహాశివరాత్రి ముందు కాలంలో ఈ బాలా త్రిపుర సుందరి దేవిని యోగలింగేశ్వరుడి నుండి ఈ భీమేశ్వర స్వామిని దర్శించడం ఎంత గొప్ప పుణ్యం ఆలోచించండి. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు వృషభ గమన గుణభాషణములు. మనం చెవులకి రకరకాల అలంకారాలు పెట్టుకుంటూ ఉంటాం. నిజానికి ఆ చెవులకు పెట్టే అలంకారాల వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఏదైతే పరమేశ్వరుని యొక్క గుణకీర్తనం మనం వింటామో, ఏ చెవులతో అయితే వింటామో ఆ చెవులే నిజంగా అలంకారంగా ఉన్నామన్నమాట. అది భూషణములు చెవుల కంటే. బుధతోషణములు, ఒకసారి శివుని యొక్క లేక అమ్మవారి యొక్క నామస్మరణ చేసినట్టయితే, వారి గుణకీర్తనాన్ని చేసినట్టయితే, వారి కళ్యాణాన్ని చూసినట్టయితే అది దేవతలకు పండితులకు కూడా చాలా తృప్తి కలిగిస్తుందట. దేవతలు తృప్తి పడితే మనకు అనేక రకాల సంపద వస్తాం, మీకు తెలియంది ఏముంది. అంటే దేవతలందరూ ఆనందపడాలంటే మనం ఏం చేయాలి? స్వామివారి యొక్క అమ్మవారి యొక్క కళ్యాణ గుణాన్ని కీర్తించాలి. అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు. ఇప్పుడు మనం ఎన్ని జన్మలు ఎత్తామో, ఈ జన్మలలో ఏమేమి సంపాదించామో ఆ సంపాదించినవి మన దగ్గర మనకు కూడా ఎవ్వరికీ రావు. కానీ వచ్చేవి ఉన్నాయి, పుణ్యము పాపము.
పాపం వల్ల, భయాల వల్ల సుఖాలు కలుగుతాయి. సుఖాలు తేలిగ్గా అనుభవించేస్తాం, కష్టాలు మాత్రం అనుభవించలేం. అనేక జన్మలలో మనకు కూడా వచ్చే కష్టాలన్నీ పోవాలి అంటే కేవలం పార్వతీ పరమేశ్వరుడి యొక్క కళ్యాణ గుణాలని మాత్రమే మనం వినాలి. ఇప్పటిదాకా ఎన్ని జన్మలు ఎత్తామో, ఇకపైన ఎన్ని జన్మలు ఎత్తబోతున్నామో, అన్ని జన్మలలో చేసే పాపాలన్నీ కూడా పూర్తిగా శోషించిపోవాలంటే, కాలిపోవాలంటే, భస్మమైపోవాలంటే, మనకి ఎట్టి పరిస్థితుల్లో పాపాలు లేకుండా ఉండాలంటే మన స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క కళ్యాణ గుణాన్ని కీర్తించాలి. అది ముఖ్యంగా ఈ శివరాత్రి సందర్భంలో స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క కళ్యాణ గుణాన్ని కీర్తిస్తే మనకు వచ్చే లాభం ఎంతో ఆలోచించండి. జన్మానికో శివరాత్రి అన్నారు, మీరు విన్నారు లేదు. అంటే జన్మలో ఒక శివరాత్రి చేయమని కాదు, ఇప్పటికి ఎన్ని జన్మలు ఎత్తాము, ఇంకా ఎన్ని జన్మలు ఎత్తాము, ఈ జన్మలలో ఏ పుణ్యాలు చేశామో, ఏ ఏ పాపాలు చేశామో, చేసే పాపాలన్నీ పోవాలి అంటే ఏ జన్మలో పాపం పోవాలన్నా ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క శివరాత్రి చేయాలి. కాబట్టి మనం బతికున్నంతకాలం ప్రతి శివరాత్రిని కూడా ఈ భీమేశ్వర స్వామి వారి యొక్క, బాలా త్రిపుర సుందరీదేవి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని కనుక మనం బతికున్నంతకాలం చూసినట్టయితే రాబోయే జన్మలలో కూడా మనకు పాపాలు అంటుకునే ఆస్కారమే ఉండదు. ఆలోచించండి ఒకసారి. అటువంటి అద్భుతమైన కళ్యాణ కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం. ఇందులో జరిగేటువంటి అంశాన్ని పెద్దలు, మా గురువులు మాకు అందించిన మేరకు ఇందులో ఉండే విశేషాలు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాం. పరమేశ్వరుడు సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడు.
మాంగళ్య సమర్పణ ముహూర్త శుభం. ఆర్ద్రాక్షతారోపణం.
బాబు, ఒకసారి ఒక 2 నిమిషాలు నాకు టైం ఇస్తే ఇక్కడ మాట్లాడి అయిపోయింది నా పని.
అరే.
భక్తి శ్రద్ధలతో చూసాం, భక్తి శ్రద్ధలతో చేశాం. దేవతలకే సాధ్యం కాదు, వేదాలు కూడా పరమేశ్వరుని సముద్రం అంత పెద్ద శిరా తయారు చేసి, అలాగే కల్పవృక్షం యొక్క శాఖ ఏదైతుందో దాని యొక్క గొప్పదనాన్ని మొత్తం జీవితం అంతా రాస్తే కూడా స్వామివారి మాహాత్మ్యం తేమ లోపల ఉన్నామో, ఆయన పొట్ట లోపల ఉన్నామో, బయట ఉన్నామో తెలియదు. మనం బతికున్నాం, బతికున్నామంటే ఆయన మింగిన విషాగ్ని మనకు తగలలేదు కాబట్టి మనం బతికున్నామంటే మనం బతికుంటానికి కారణం ఎవరన్నమాట? పరమేశ్వరుడు. అందుకోసం జీవితాంతం ఈ తల తీసుకెళ్లి పరమేశ్వరుని పాదాల దగ్గర పెట్టి మహానుభావ, నీ దయవల్ల బతికుంటాయి. త్రిపురాసుర సంహారం చేశాడు ఆ మహానుభావుడు. పైనుంచి అతివేగంతో ఉన్నట్టయితే భూమి పెద్ద రంధ్రమైపోయి మొత్తం మనందరం పాతాళలోకానికి వెళ్ళిపోతాం. ఆయన ఏం చేశాడు? తన శిరస్సు అడ్డు పెట్టాడు. ఆయన గంగాధరుడు అయ్యాడు. కాబట్టి మనం భూమి మీద ఉన్నాం. మనం భూమి మీద ఉండడానికి కారణం వాడు పరమేశ్వరుడు. ఇలా ఒక రకం కాదు, ఎన్నో రకాల కార్యక్రమాలు ఆ మహానుభావుడు చేశాడు. ఇంకా అమ్మవారి గురించి చెప్పడానికి నాకున్న భాషే సరిపోదు. అమ్మంటే మహాతల్లి, ఆ మహాతల్లి జగజ్జనని, అన్ని లోకాలని చూచే తల్లి, అందరి
రాలేదు, ఇంకా దేవుడు.